NBK 50 years celebrations కి jr ntr ఇంటికి వెళ్లి మరి ఆహ్వానం పలికారట నందమూరి బాలకృష్ణ. సో నందమూరి బాలకృష్ణ ప్రస్తుతం తన 50వ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. నందమూరి బాలకృష్ణ ప్రస్తుతం ఇండస్ట్రీకి వచ్చి 50 ఏళ్లు పూర్తయింది. ఈ నేపథ్యంలో బాలకృష్ణ గారి యొక్క ఈ 50 ఇయర్స్ సెలబ్రేషన్స్ ని ఎంతో గ్రాండ్ గా అయితే గోల్డెన్ జూబ్లీగా సెలబ్రేట్ చేస్తున్నారు తెలుగు సినిమా ఇండస్ట్రీ. దీనికోసం ఇతర రాష్ట్రాల నుంచి ఇతర రాష్ట్రాల టాప్ మోస్ట్ సెలబ్రిటీస్ కి, అలాగే మన ఏపీకి, అలాగే తెలంగాణకి సంబంధించిన ముఖ్యమంత్రిని ఆహ్వానించి సెప్టెంబర్ 1న ఫిలిం ఇండస్ట్రీ అంతా ఒక్కటిగా చేరి బాలకృష్ణకి ఎంతో అద్భుతమైనటువంటి పండుగ లాంటి వాతావరణాన్ని కల్పిస్తూ ఆయనని సన్మానించబోతున్నారు. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని ఇన్వైట్ చేసి ఎంతో కోలాహలంగా అయితే సెలబ్రేషన్స్ చేయబోతున్నారు. బాలయ్య బాబు స్వర్ణోత్సవాల్లో భాగంగా ఈ సెలబ్రేషన్స్ కి jr ntr ఇంటికి వెళ్లి మరి బాలయ్య బాబు ఆహ్వానం పలికినట్టుగా తెలుస్తోంది. సో ఇప్పటిదాకా చాలా మందికి ఆహ్వానం లభించగా వాళ్ళందరూ వచ్చి ఇందులో పాల్గొన్నారని, అయితే నందమూరి బాలకృష్ణకి సంబంధించిన సెలబ్రేషన్స్ కి మన అల్లు అర్జున్ కి మరి ఆహ్వానం కూడా అందిన సంగతి సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. అయితే ఎన్టీఆర్ కి మాత్రం ఆహ్వానం అందలేదని నందమూరి బాలకృష్ణ తప్పు చేశారని ఒక పక్క వినిపిస్తుంటే, లేదు తనకి ఇంకా ఇన్విటేషన్ అందలేదని తెలిసింది, అందుకోసమే వచ్చినట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా సెన్సేషనల్ గా మారుతోంది. ఏది ఏమైనా బాలయ్య బాబే స్వయంగా వెళ్లి ఎన్టీఆర్ ని, కళ్యాణ్ రామ్ ని ఆహ్వానించి ఈ సెలబ్రేషన్స్ కి రావాల్సిందిగా కోరారట.